అందరికీ నమస్తే అమ్మా. ఈ పరకలు చేసేది చూడండి అమ్మా. ఈ పరకలు ఇట్లా చేసుకుంటామమ్మా. ఇట్లా చేసుకుంటే ఈ పరక అంతా ఇట్లా పెట్టేది, ఇట్లా చేసుకుండేది. ఈ పరక అంతా చేస్తే ఒక పరకకు వచ్చి 3 రూపాయలు ఇస్తారమ్మా మాకు. వాళ్ళు బిజినెస్ చేసుకునేటోళ్ళు 100, 120 అట్లా అమ్ముకుంటారమ్మా. ఇట్లే చూడమ్మా పరకలు చేసేది. దీంట్లోకి ఈ పుల్లలు, ఇవి టెంకాయ గడ్డలు పుల్లలు, టెంకాయ పుల్లలు ఉంటాయి, అవి పెట్టేదమ్మా మధ్యలోకి ఇట్లా పెట్టేది. ఇట్లా ఈ యొక్క ఉండేటివన్నీ ఇట్లా కట్ చేసుకునేదమ్మా. ఇట్లా కట్ చేసుకునేది, కట్ చేసుకొని ఇట్లా పైపుని తీసుకునేది. ఇట్లా కాళ్ళ సందాన, రెండు కాళ్ళ సందాన పెట్టుకునేది. ఇట్లా పెట్టేది. ఏమన్నా లూజ్ ఉంటే ఇట్లా పెట్టుకునేది. ఇంకా రెండు పుల్లలు ఎక్కించేది. మళ్ళా రెండు కడ్డీలు తీసుకుండేదమ్మా. బైండింగ్ వైరు, బైండింగ్ వైరు రెండు తీసుకుండేది. ఇక ఇట్లా కట్టేది. ఇట్లా చుడితే, ఇట్లా చుట్టేది, ఇట్లా చుట్టేది. ఇట్లా చుట్టి ఇట్లా చెక్కేదమ్మా. చెక్కి ఒక కవర్ తీసుకునేదమ్మా. ఈ కవర్కి వేసేదమ్మా, కవర్కి వేసేది. అవన్నీ చేసుకుంటే అమ్మా, పగలంతా చేస్తే ఒక 50 పరకలు చేస్తామమ్మా. 3 రూపాయలు ఇస్తారమ్మా ఒక పరక వచ్చి. అందరికీ నమస్తే అమ్మా. మీకు నచ్చితే లైక్ కొట్టండి అమ్మా, సబ్స్క్రైబ్ చేయండి అమ్మా.